మహిమ కలుగు అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం పేతు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచ్చినము ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి ప్రియమైన దేవుని ద్వారా ఎంతో శ్రేష్టమైన వాగ్దానము తండ్రి మనకి ఈరోజు అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంలో చింత లేనివారు ఎవ్వరూ లేరు ప్రతి ఒక్కరు ఏదో ఒక చింత ఆందోళనతో దినమంతా విచారపడుతూ భయపడుతూ ఆందోళన చెందుతూ ఉంటారు అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది మీరు చింతపడకడి చింతపడటం వలన మీరు ఏమీ చేయలేరు ఏ పరిస్థితి మార్చలేరు దేనికి పరిష్కారము చేయలేరు కానీ చింతించటం వలన మీకు మానసికంగా శారీరకంగా అనేకమైన ఆందోళనలు ఇబ్బందులు కలుగుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది చింత రేపటి దుఃఖాన్ని సమస్యను ఎన్నటికీ మార్చలేదు కానీ చింత నేటి ఆనందమును సంతోషాన్ని అవకాశాన్ని దోచుకుంటుంది కాబట్టి ప్రియా బిడ్డారా దేవుని వాక్యంలో మనము గమనిస్తే ఫిలుపులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచ్చినంలో దేనిని గురించి చింతపడకూడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయడి అప్పుడు సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును ఎంతో శ్రేష్టమైన వాగ్దానం గమనించారా మనము చింత పడటం మాని మన చింత యావత్తును మన సమస్యలను ప్రార్థనలుగా విజ్ఞాపనలుగా మార్చి దేవునికి సమర్పించినప్పుడు దేవుని పాల సన్నిధిలో అచింత యా యావత్తులు మనము పెట్టినప్పుడు దేవుడిచ్చు సమాధానము నెమ్మది పరిష్కారము మనకు లభిస్తుంది కాబట్టి ఇంత గొప్ప వాగ్దానము ఈరోజు మన జీవితంలో మనం పాటిద్దాం దేవుడు ప్రతి ఒక్కరికి ఆ కృప దయచేటుకు మరి ఇది ముందు చింత లేని వారుగా దేవుని సమాధానము దేవుని కృప పొందేవారిగా ఉండటకు మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన ప్రియమైన పర్ల గుప్పండి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయా నిజమే ప్రభ ఉదయం నుంచి ప్రభా ఎన్నో చింతలు ఎన్నో ఇబ్బందులు సమస్యలు విచారాలతో ప్రభా అయా పడకలేస్తామయ్యా కానీ ప్రభా మీ వాక్యం సెలవిస్తుంది దేని గురించి చింతపడకూడదు మీ చింత యావత్తో నా మీద వేయుడి నేను మీ గురించి చింతిస్తున్నాను అని మీరు సెలవిస్తుండగా ప్ర ప్రతి ఒక్కరూ మీ మాటకు లోబడి చింతించడం అని అయ్యా మీకు ప్రతి ప్రార్థన విజ్ఞాపనతో ప్రభావ మిమ్మల్ని ఎదుర్కొంటకు ప్రభా చింతకు బదులుగా ప్రభా మీ సమాధానము మీ నెమ్మది శాంతి విజయం పొందుటకు కృపదాయిత్యమని మీకే మహిమ చెల్లిస్తూ ఏసుక్రీస్తు నామంలో వేడుకొచ్చి ప్రార్థిస్తున్నాము తండ్రి ఐ మీన్ దేవుడు మిమ్మల్ని దీవించడం గాక